ఏ మూవీ అయినా హిట్ ఆర్ ఫ్లాప్ రిజల్ట్ రావాలంటే క్లైమాక్స్ వరకు వెయిట్ చేయాలి. మూవీ హిట్ కావాలంటే సినిమా ఎలా ఉన్నా పర్లేదు, క్లైమాక్స్ బాగుంటే ఆటోమేటిక్గా హిట్ అవుతుంది. ఒకవేళ సినిమా బాగుండి క్లైమాక్స్ బాగోకపోతే మూవీ జాడపత్తా కనబడదు. కాంతార మూవీ బ్లాక్ బస్టర్ కావడానికి రీజన్ అదే. దేవర మూవీలో కూడా సినిమా స్టార్టింగ్ నుండి కొంచెం కూడా బోర్ కొట్టదు. ఎలివేషన్స్, ఆ బీజిఎం అండ్ విజువల్స్ వేరే లెవెల్లో ఉంటాయి. ఎన్టీఆర్ అన్న డైలాగ్ డెలివరీ కూడా సూపర్ ఉంటుంది. అండ్ ముఖ్యంగా Saif Ali Khan గారి యాక్షన్ మాత్రం వేరే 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 లెవెల్గా ఉంటుంది. చాలా రియలిస్టిక్గా చేశారు ఆయన. jahnvi Kapoor గారి క్యారెక్టర్కి మూవీలో డ్యూరేషన్ చాలా తక్కువ ఉంటుంది. అండ్ ప్రకాష్ రాజ్ గారు ఎలివేషన్ అయితే బాగా ఇచ్చారు. మనం ట్రైలర్లో చూసిందంతా నిజం కాదు, మూవీలో వేరే ఉంటుంది. అక్కడ కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే ఉంటుంది. క్లైమాక్స్లో జరిగిన సంఘటన చూస్తే అంత బాగున్న మూవీ కూడా బాగలేదు అనిపిస్తుంది. బహుశా బాహుబలి మూవీని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారేమో. కానీ కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే కుతూహలం కన్నా ఈ సీన్ చూశాక ఇలా ఎందుకు జరిగిందని డిసప్పాయింట్మెంట్ మనకు అవుతుంది. అండ్ ఈ సీన్ నాకు పార్ట్ 2కి కావాలని పెట్టారేమో, పార్ట్ 2కి లీడ్గా కావాలని పెట్టారేమో, కానీ ఈ సినిమా పార్ట్ 2 అవసరం లేదు. ఈ కథకి పార్ట్ 1లోనే సెట్ చేసి మొత్తం చేయొచ్చు, పార్ట్ 2 అవసరం లేదు ఈ మూవీకి. ఎనీవే ఎన్టీఆర్ అన్న కోసం, అనిరుద్ మ్యూజిక్ కోసం, విజువల్స్ కోసం, ఆ ఫైట్ సీన్స్ కోసం, ఆ గూస్ బంప్స్ కోసం, ఆ ఎలివేషన్స్ కోసం మూవీ ఖచ్చితంగా పోవాల్సిందే. Subscribe చేసుకో మామ, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది.